నవరాత్రులు పూజలందుకున్న గణనాథుడు గంగమ్మ ఒడిలోకి చేరుకుంటున్నాడు. తొమ్మిది రోజుల పాటు పార్వతీ తనయునికి పూజలు చేసిన భక్తులు కన్నుల పండువగా గజముఖుణ్ణి గంగమ్మ దగ్గరికి సాగనంపుతున్నారు.
హైదరాబాద్ ఫతేనగర్లో గణేష్ నిమజ్జనం ఘనంగా జరిగింది. పీసీసీ కార్యదర్శి సూరజ్ తివారీ భజరంగ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మహాహారతి ఇచ్చారు. ఈ కార్యక్రమంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. కూకట్పల్లి, మూసాపేట్ జంట సర్కిళ్ల పరిధిలో ఐడియల్, అంబీర్ చెరువుల వద్ద గణేష్ నిమజ్జనాల కోసం అధికారులు పటిష్ట ఏర్పాట్లు చేశారు. చెరువుల వద్ద భక్తులకు ఇబ్బందులు ఎదురవ్వకుండా నిమజ్జనాలు చేయడానికి భారీ క్రేన్లు, సిబ్బందిని అధికారులు ఏర్పాటు చేశారు. సాధారణ ప్రజలకు ఇబ్బందులు కలగకుండా అధికారులు ట్రాఫిక్ మళ్లించారు. Malkajgiri, Safilguda mini tank bund, Kushaiguda, Rampalli, Kapra చెరువులలో గణనాథుల నిమజ్జనాలు కొనసాగుతున్నాయి. పోలీసు బందోబస్తు, సీసీటీవీలను ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. అల్లాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని సున్నం చెరువు వద్ద సీసీటీవీ కెమెరాలు, విద్యుత్ దీపాలతో పాటు భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా వైద్య శిబిరాలు ఏర్పాటు చేశారు. పోలీసులు అవాంఛనీయ ఘటనలు జరగకుండా పర్యవేక్షిస్తున్నారు. ఖమ్మం గాంధీ చౌక్లో శోభాయాత్రను మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రారంభించారు. మున్నేరు పాత వంతెన వద్ద పటిష్ట బందోబస్తు మధ్య విగ్రహాల్ని నిమజ్జనం చేస్తున్నారు. మొత్తం పది క్రేన్లను ఏర్పాటు చేసి విగ్రహాల్ని మున్నేరులో వదులుతున్నారు. ఖమ్మం జిల్లా వైరా నల్ల చెరువులో అధికారులు నిమజ్జనానికి ఏర్పాట్లు చేశారు. వివిధ ప్రాంతాల నుంచి జలాశయానికి వచ్చిన విగ్రహాల్ని అధికారులు ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన పడవలపై నిమజ్జనం చేశారు. భువనగిరిలో పెద్ద చెరువు వద్ద గణేష్ నిమజ్జన ఏర్పాట్లను రాచకొండ సిపి సుధీర్ బాబు పరిశీలించారు. వినాయక మండపాల నిర్వాహకులకు గణేష్ నిమజ్జనంలో తీసుకోవడంలో జాగ్రత్తలు వివరించారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా అప్రమత్తంగా ఉండాలని ప్రజలు పోలీసులకు సహకరించాలని సూచించారు. జగిత్యాల జిల్లా మెట్పల్లిలో వినాయక నిమజ్జన కార్యక్రమం కోలాహలంగా భక్తి శ్రద్ధలతో సాగింది. మహిళలు కోలాటాలు ఆడుతూ భజనలు, సంకీర్తనలు చేశారు. చైతన్యనగర్లో సురేందర్ మెమోరియల్ ఫౌండేషన్ యువకులు పర్యావరణాన్ని కాపాడేందుకు మట్టి వినాయకుణ్ణి పూజించారు. ఎడ్ల బండికి అరటి చెట్లతో అందంగా అలంకరించారు. కరీంనగర్లో వినాయక నిమజ్జన కార్యక్రమాన్ని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ లాంఛనంగా ప్రారంభించారు. బండి సంజయ్ వినాయకుణ్ణి మండపం నుంచి ట్రాక్టర్పై తరలించారు. అక్కడి నుంచి తానే స్వయంగా ట్రాక్టర్ నడుపుకుంటూ లంబోదరాన్ని నిమజ్జనం కోసం తరలించారు. వేములవాడలో గణేష్ నవరాత్రి ఉత్సవాల సందర్భంగా నిమజ్జనం వేడుకలు వేములవాడలో భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ రాజరాజేశ్వర స్వామి ఆలయం ఎదుట శోభాయాత్రలో పాల్గొని కాంగ్రెస్ నాయకులు భక్తులతో కలిసి నృత్యాలు చేశారు.
మంచిర్యాల జిల్లా మందమర్రి, రామకృష్ణాపూర్లో భక్తుల కోలాటాలు, నృత్యాల నడుమ గణనాథుల్ని గోదావరిలో నిమజ్జనం చేశారు. కాళేశ్వరంలో వినాయక నిమజ్జనం ఘనంగా కొనసాగుతోంది. భూపాలపల్లి జిల్లాతో పాటు వరంగల్, కరీంనగర్, మంచిర్యాల, హైదరాబాద్ సహా సుదూర ప్రాంతాల నుంచి వినాయక విగ్రహాల్ని కాళేశ్వరం తీసుకొస్తున్నారు. భక్తి శ్రద్ధలతో గోదావరి ప్రవాహంలో నిమజ్జనం చేస్తున్నారు. జిల్లా అధికారులు రెండు క్రేన్ల ద్వారా నిమజ్జనం చేయిస్తున్నారు. మహబూబాబాద్లో వినాయక నిమజ్జన శోభాయాత్ర కోలాహలంగా కొనసాగింది. గణనాథులు కొలువుదీరిన మండపాల నుంచి డప్పు చప్పుళ్లు, మేళతాళాలు, మహిళల కోలాటాలు, నృత్యాలతో చెరువుల దగ్గరికి వినాయక విగ్రహాలు వెళ్లాయి. చిన్న వడ్డేపల్లి చెరువు వద్ద జరుగుతున్న గణేష్ నిమజ్జన సరళిని వరంగల్ జిల్లా కలెక్టర్ సత్య శారదాదేవి పరిశీలించారు. నిమజ్జనం కోసం వచ్చే భక్తుల కోసం తాగునీటి సౌకర్యాన్ని ఏర్పాటు చేశామని తెలిపారు. భద్రాచలంలోని పవిత్ర గోదావరి నదిలో నిమజ్జనం చేయడానికి భారీగా వినాయక విగ్రహాలు కదిలి వస్తున్నాయి. జిల్లా collector Jitesh V Patil, S P Rohit Raj, Bhadrachalam A S P Ankita Kumar పర్యవేక్షణలో విగ్రహాల నిమజ్జనాలు ప్రశాంతంగా కొనసాగుతున్నాయి. రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి సుమారు మూడు వేలకు పైగా విగ్రహాలు భద్రాచలం రానున్నట్లు అధికారులు తెలిపారు.